Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA. నాది YouTube channel sir. KONDAPALLI SATYANARAYANA YouTube channel మొట్టమొదటిగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్, షేర్ చేసి కామెంట్ పెట్టండి సార్. నేను అదే కోరుకునే సార్. మీ ఆదరాభిమానాలు నాకు ఎప్పుడు ఉంటాయి సార్. సార్ ఇంకో మనవి, ఇది షిరిడి సాయిబాబా గారి పుస్తకం సార్. దీన్ని కూడా చదువుతాను, మంచిగా ఉంటుంది సార్. ఇది షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. ఆర్తులనేమి నిరుపేదలనేమి ద్వారకామాయ మాయ ప్రవేశం అనంతనే సుఖ సంపదలు కలుగు. ఈ భౌతిక దేహానంతరము నేను అప్రమత్తుని. నా భక్తుల యందు లేమి అని శబ్దము పడిసోపదు. ఈ భౌతిక దేహానంతరం నా భక్తుల రక్షణము నా సమాధి నుండి విడివను. సమాధి నుండి నేను సర్వకార్యములు నిర్వహించను. సమాధి నుండి నా మానవ శరీరం మాట్లాడను. నన్ను ఆశ్రయించి వారిని, నన్ను శరణుజొచ్చిన వారిని నిరంతరం రక్షించే నా కర్తవ్యము. నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందే నా యొక్క కటాక్షం కలదు. మీ భారములు నాపై పడివేయుడు, నేను మోసేదను. నా సహాయమును కానీ సలహాను కానీ కోరిన తక్షణమే యశంగెదను. నా భక్తుల గృహముల యందు లేమి అని శబ్దం పడసోపదు. మనసారా మనసారా కామ క్రోధ మోహలోభ మదమత్సరాలను విడవాడి మనస్ఫూర్తిగా షిరిడి సాయిబాబా గారిని ప్రార్థించినట్లయితే ఆయన వెంటనే మనకి మన కోరికలు, మీ మంచి కోరికలు తీరుస్తారు సార్. ఒకరికొకరు సహాయం చేసుకోమంటున్నారు ఏ దేవుడైనా సరే, షిరిడి సాయిబాబా గారిని ఏ దేవుడైనా అది సార్. ఫస్ట్ ఏమన్నాడు, షిరిడి ప్రవేశమే సర్వదుఃఖపరం. షిరిడి వెళ్ళంగానే మనకి సర్వ దుఃఖాలు పోయినట్లే లెక్క. ఆర్తులనేమి నిరుపేదలనేమి ద్వారకామాయ ప్రవేశం అనంతనే సుఖ సంపదలు అందగలరు. ఆర్తులు ఆర్తులు అంటే ఎవరు దిక్కు దో దిక్కు లేని వాళ్ళు అనమాట. అమ్మ నాన్న లేక అనాథలైన పిల్లలు వాళ్ళు. నిరుపేదలు, నిరుపేదలు అంటే కూటికి గుడ్డకి సరిగా జరగక జీవనం సాగించేవాళ్ళు. ద్వారకామాయ ప్రవేశం అందించిన వీళ్ళు ఎవరైనా సరే ద్వారకా వెళ్ళొచ్చు. పెద్దవారు, పేదవారు, ఆర్తులు, వీళ్ళు వాళ్ళని ఎవరైనా వెళ్ళొచ్చు. వెళ్ళడంలోనే ఏమవుతుంది, సంతనే సుఖం సంపదలు పొందగలరు. ప్రతి ఒక్కరు, ఉన్నవాళ్ళు లేనివాడని కాదు, ప్రతి ఒక్కరు కూడా మనశ్శాంతిగా హాయిగా బతుకుతారు. ఎటువంటి రోగాలు కూడా దగ్గర రానియవు. ఇది ఈ భౌతిక దేహానంతరము సైతము నిన్న ప్రభుత్వమే. ఈ భౌతిక దేహానంతరము అంటే ఈ శరీరం అనేది అశాశ్వతమైనది. శరీరం అనేది శాశ్వతం కాదు, అశాశ్వతం. ఎప్పుడైనా మంటలోనూ భూమిలోనూ కలిసిపోవాల్సిందే, మీ అందరికీ తెలుసు. హిందూ సంప్రదాయం ప్రకారం మంటలో కలిసిపోతుంది, ఇంకా ఏరే సంప్రదాయం ప్రకారం భూమిలో కలిసిపోతుంది సార్. అది ఆ లెక్కగా ఇది దీన్ని నిర్మించారనమాట. అంటే మనసు శాశ్వతం అనేది, శరీరం పోతుంది. శరీరం నమ్ముకోకూడదు. శరీరం ఆరోగ్యం కోసం మనం స్నానం చేస్తున్నాం సార్, అంతేకాని శరీరం శాశ్వతం కాదు. మనసును నమ్ముకుంటే మనం ఎప్పుడు ఎలాంటి శరీరాన్ని కూడా మన అధీనంలో ఉంచుకొని కుర్రోళ్ళగా యాక్షన్ చేయొచ్చు, కుర్రోళ్ళగా డ్యాన్స్ చేయొచ్చు. అది నిజమైన మాట సార్. శరీరం వేరు, మనసు వేరు, దాన్ని ఆత్మ అంటారు సార్. అది మనసును నమ్ముకు ముందుకు సాగిపోవు. అది నా భక్తులకు రక్షము నా సమాధి నుండి వెలువడును. నేను సమాధిలో వెళ్ళానని బాధపడద్దు. సమాధి నుండి నేను అన్ని కార్యాలు నెరవేరుతున్నాను. మనిషి రూపంలో వచ్చి అంటున్నాడు. సమాధి నుండి నేను సర్వకార్యములు నిర్వహిస్తాను. అది సమాధి నుండి నా మానవ శరీరం మాట్లాడు. సమాధి నుంచి నేను మాట్లాడతాను. మీరేం భయపడాల్సిన పని లేదు. నన్ను ఆశ్రయించే వారిని, నన్ను శరణుజొచ్చిన వారిని నిరంతరం రక్షించే నా కర్తవ్యము. నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందే నా యొక్క కటాక్షం. మనస్ఫూర్తిగా నన్ను ఎవరైతే ప్రార్థిస్తో వారి యందు ఎప్పుడు నేను చక్కగా వాళ్ళ పనులు చేసి పెడతానే ఉంటారు. ఎదురు వాళ్ళు మంచి చెట్లతో నిమిత్తారు. ప్రతి వారికి సహాయం చేస్తాను అంటున్నారు షిరిడి సాయిబాబా గారు. చూసినారు ఎంత గొప్ప మనసు, ఎంత దయాద్రుడు, ఎంత లోకరక్షకుడు అయినా. మీ భారములు నాపై పడిపోయాడు. మీకేమైనా భారాలు బాధలు ఉంటే నామే నన్ను తలుచుకో, నేను మోసేది, నేనే మోస్తా, మీకేం బాధరా. నా సహాయములు కానీ సలహాలు కానీ కొన్ని తక్షణమే సుఖపడను. వెంటనే నీకు ఏదైనా సహాయం కావాలన్నా, ఏదైనా మంచి మాట కావాలన్నా, ఏదైనా తెలియాలన్నా నన్ను ప్రార్థించుకో. దేవుడి రూపంలో మనిషి రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తానంటున్నాడు మన షిరిడి సాయిబాబా గారు. నా భక్తుల గృహముల యందు లేమి అనే శబ్దం పడుతుంది. లేదు, అది ఉంది, ఇది లేదని లేదు, ప్రతిదీ ఉంటుంది అన్నమాట. సర్వజ్ఞానం ఉంటుంది నా భక్తుల యందు, షిరిడి సాయిబాబా భక్తుల యందు అది సార్ ఉండేది. Okay sir, thank you sir, thank you very much sir. Kondapalli Satyanarayana YouTube channel subscribe చేయండి. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి సార్. మరొకటి పాడదాము, చిన్న పాట. నువ్వు లేక అనాథలం బ్రతుకంత అయోమయం బాబా ఓ బాబా, ఇక నీ పరీక్షకు మేమాగలేము. సాయిబాబా షిరిడివాస షిరిడి దేవా, సాయిబాబా సాయివాస షిరిడి దేవా, సాయిబాబా సాయివాస షిరిడి దేవా, సాయిబాబా సాయివాస షిరిడి దేవా. చిన్నది పాడదాం సార్ ఇది. రెండు సార్. శ్రీ సత్యానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం జయ జగదీశ హరే సాయి జయ జగదీశ హరే. భక్తులను కే సంకట రావణకు రావణం కే సంకట క్షణమే దూత్కరే. ఓం ఓం జయ జగదీశ హరే జయ జగదీశ హరే. భక్తజనోं के संकट दासगणों के संकट क्षण में दूर करे ఓం. అది సార్ చూశారు సార్. అదే ప్రతి ఒక్కరూ కొండపల్లి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి సార్. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది సార్. శరణాగతి.
శ్రీ సాయినాథం శిరసా నమా నమ నమామి. చూద్దాం, ఇది చాలా బాగుంటుంది సార్. సాయిబాబా శిరసా నమామి చూడండి సార్. శ్రీ సత్యానంద మహాత్మ ప్రకాశం శ్రీ సాయినాథం శిరసా నమామి. గోదావరి తీర షిరిడీవాస నివాసం శ్రీ సాయినామం శిరసా నమామి. శ్రీ సాయినాథం శిరసా నమామి. ద్వారకామాయనే శ్రీకృష్ణతేజం శ్రీ సాయినాథం శిరసా నమామి. నన్ను తఖిలాక్త భక్త సురకల్ప భూజం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఏకచాబ్జనేత్రాయ విమలగాత్రాయ శ్రీ సాయినామం శిరసా నమామి. విజిత మన్మథ రూప బ్రహ్మచర్యాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. విజిత మన్మథ రూప బ్రహ్మచర్యాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. శివ మహా మహల్పాప మహల్ మహల్సా సతీ చిత్తాబ్జభృగం శ్రీ సాయినాథం శిరసా నమామి. ఖండోభవ ఖండో ఖండోభావర్ణిత సుగుణాది నిలయం శ్రీ సాయినాథం శిరసా నమామి. పో పా పాటీలు ఘోటక బా పత్తా ప్రబోధం శ్రీ సాయినామం శిరసా నమామి. శ్యామా సుపూజిత శ్యామ సుపూజిత శరణ శరణారవిందం శ్రీ సాయినాథం శిరసా నమామి. మాఖాంధ బధిరాది వికలాంగ రక్షకం శ్రీ సాయినాథం శిరసా నమామి. అతిలోక ధౌతి యోగ ప్రదర్శకం శ్రీ సాయినాథం శిరసా నమామి. లెండి పూదోటలు వనమాలికారూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. మేఘశ్యాముని ఎడ ఎడద ఈశ్వర స్వరూపం శ్రీ సాయినాథం శిరసా నమామి. మల్ల ప్రవీణాయ మహితాత్మకాయం శ్రీ సాయినాథం శిరసా నమామి. అది సార్ చూశారు సార్, శ్రీ సాయిబాబా పాట ఎంత బాగుంటాయో అది. లా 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 అది సార్. తంబోలి తామస గుణ సంహతాయం శ్రీ సాయినాథం శిరసా నమామి. శ్రీనాడు మేధా శిరవర్ధకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. టెండూల్కర్ గ్రహదోష పరిహారకాయ శ్రీ సాయినాథం శిరసా నమామి. నిజపాత సంభూత గంగాగాళదీపం శ్రీ సాయినాథం శిరసా నమామి. దాసగణకీర్తిత దైవ దైవాతారం శ్రీ సాయినాథం శిరసా నమామి.
హాటేని హాటే నిమోంకారుల ఆరాధ్యదైవం శ్రీ సాయినాథం శిరసానమామి. గోవింద గోండు సంతానదాయం శ్రీ సాయినాథం శిరసానమామి. సర్వస్వరూపాయ సాధువేషాయ శ్రీ సాయినాథం శిరసానమామి. సంత్ జన్ సామ్రాజ్య సార్వభౌమాయ శ్రీ సాయినాథం శిరసానమామి. పెతకే పెతళేకు మారక మూర్ఛా నివార శ్రీ సాయినాథం శిరసానమామి. భీమాజ పాట పాటీలు క్షయరోగహార శ్రీ సాయినాథం శిరసానమామి. అతి దూర కుంభార పుత్ర సంరక్షకం శ్రీ సాయినాథం శిరసానమామి. సర్పదష్టిత శ్యామ ప్రాణసంత్రాణం శ్రీ సాయినాథం శిరసానమామి. భక్త కాపర్ధచ్యుత సంరక్షకాయ శ్రీ సాయినాథం శిరసానమామి. భక్తరోహిలకృత కల్మతు కల్మతుష్టాయ శ్రీ సాయినాథం శిరసానమామి. అకలంకతేజం అధియోగరాజం శ్రీ సాయినాథం శిరసానమామి. ఏకో నిరంజనం లోకైక సద్గురుం శ్రీ సాయినాథం శిరసానమామి. ఓంకార ప్రణవార్థ తత్వప్రదాయ శ్రీ సాయినాథం శిరసానమామి. నిర్ధూత పాపాయ నిత్య సత్యాయ శ్రీ సాయినాథం శిరసానమామి. వైరాగ్యరూపాయ వైభోగదాయ శ్రీ సాయినాథం శిరసానమామి. శ్రీరామ శ్రీకృష్ణ శివమారుతాయ శ్రీ సాయినాథం శిరసానమామి. సర్వవ్యాధి ప్రతి సమవర్తి రూపం శ్రీ సాయినాథం శిరసానమామి. అపిపీలక బ్రహ్మ మాత్మస్వరూపం శ్రీ సాయినాథం శిరసానమామి. సర్పదం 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 సర్పదంష్ట్రాభీత భేకరక్షాయ శ్రీ సాయినాథం శిరసానమామి. జలమాత్ర ప్రోజ్వలిత దీపోత్సవాయ శ్రీ సాయినాథం శిరసానమామి. సంగీత సాహిత్య సమ్యక్ ప్రియాయ శ్రీ సాయినాథం శిరసానమామి. నానా సునోగర్వ నాశం కథాయ శ్రీ సాయినాథం శిరసానమామి. కవిరాజ హేమాడు కృతినాయకాయ శ్రీ సాయినాథం శిరసానమామి. హేమాడు జీవన పృథిపవర్ధకాయ శ్రీ సాయినాథం శిరసానమామి. ప్రతిదినం తాత్యాయ భత్యప్రదాయ శ్రీ సాయినాథం శిరసానమామి. నిత్య సత్యాయ నిర్వికల్పాయ శ్రీ సాయినాథం శిరసానమామి. నిత్య సంకల్పాయ శేషతల్పాయ శ్రీ సాయినాథం శిరసానమామి. తేజస్వరూపాయ తేజస్కరాయ శ్రీ సాయినాథం శిరసానమామి. నిద్రాద్యవస్థ త్రయ వర్జితాయ శ్రీ సాయినాథం శిరసానమామి. వీరగుణద్వేషాయ భీ భీనిర్జితాయ శ్రీ సాయినామ శ్రీ సాయినాథం శిరసానమామి.
వీరగుణ ద్వేషాయ వివర్జితాయ శ్రీ సాయినాథం శిరసానామామి. రథ గజ తురంగాది యుత యోగిరాజ శ్రీ సాయినాథం శిరసానమామి. బాల భాస్కర తేజ భక్త విభోజ శ్రీ శ్రీ సాయినామం శిరసానమామి. రామస్వరూపాయ రాజీవ నేత్ర శ్రీ సాయినాథం శిరసానమామి. చూశారు సార్ ఎంత బాగున్నాయి పాటలు, వినసొంపుగా, ఎంతో మత్తుగా మెత్తగా హాయిగా శ్రీ సాయి పాటలు పాడితే ఎంతో ఉత్సాహం కలుగుతుంది, ఎంతో ఇదిగా ఉంటాం సార్. అది సార్ ఇప్పుడు ఎన్నో చేసా, పన్నెండు చేసాం. ఇంకా యాభై నాలుగు దగ్గర నుంచి సార్, యాభై నాలుగు దగ్గర నుంచి ఇంకా యాభై నాలుగు దగ్గర నుంచి ఇంకా నూట పదకొండు సార్. మిగతా యాభై నాలుగు రేపు చదువుతున్నాను సార్. మీ అందరికీ గుడ్ నైట్, ఉంటాను sir. Thank you sir, thank you very much. ఏమనుకోవద్దు, సగమే చదివానని. ఇంకా నూట పంతొమ్మిది చేయాలి సార్, యాభై నాలుగు చదివాను, నూట పదకొండు చేయాలి సార్. ఉంటాను sir, thank you sir, sir sir thank you very much. మీ అందరికీ షిరిడి సాయిబాబా ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉంటాయని మనస్ఫూర్తిగా షిరిడి వాసుడిని వేడుకుంటున్నాను sir. Thank you sir, thank you very much. Kondapalli Satyanarayana YouTube channel మొట్టమొదటిగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్ షేర్ కామెంట్ పెట్టండి. ఇలాంటి పెద్ద వీడియోలకు కూడా కామెంట్లు బాగా పెట్టండి, బాగా చూడండి, ఎక్కువ కామెంట్లు లైక్ షేర్ కామెంట్ చేయండి సార్. ముందుగా చూసిన సబ్స్క్రైబ్ చేసి ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది సార్. ఆ తర్వాత లైక్ షేర్ కామెంట్ పెట్టండి సార్. ఉంటాం sir, thank you sir, thank you very much. కుల మత జాతి లింగ భేద వర్గ విశేష మర్చి ప్రతి ఒక్కరు భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరు అవి మంచివో చెడువో ఏ జీవైనా సరే ఎవరైనా సరే జీవం కలవన్నీ కూడా ఆయుర ఆరోగ్యైశ్వర్యాలతో చల్లగా ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను సార్. ఇక నేను ఉంటాను సార్. మీ అందరికీ గుడ్ నైట్ సార్. నిద్ర మేలుకున్న వాళ్ళకి, నిద్రపోయే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉంటాను sir. Thank you sir, thank you very much.